Welcome competitive aspirants, welcome to Ravi's G K channel. ఈ వీడియోలో రెండు తెలుగు రాష్ట్రాలలో డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్కి చాలా ముఖ్యమైనటువంటి ఒక అంశాన్ని స్టాండర్డ్ జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో డిస్కస్ చేస్తూ దానికి రిలేటెడ్గా ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ని కూడా ఈ వీడియోలో మనం రెండు భాగాలుగా దీన్ని డిస్కస్ చేద్దాం. అంటే ఇది కొంచెం పెద్ద టాపిక్ కానీ ఇంపార్టెంట్ టాపిక్. ఖచ్చితంగా ప్రశ్న డిఎస్సి లాంటి ఎగ్జామినేషన్స్లో అడిగే అవకాశం ఉన్నటువంటి టాపిక్ కాబట్టి ఈ టాపిక్ని ఇప్పుడు మనం రెండు భాగాలుగా డిస్కస్ చేద్దాం. ఆ టాపిక్లోకి వెళ్లే ముందు Ravi's GK ఛానల్ని డిఎస్సి ఆస్పిరెంట్స్ కోసం అందిస్తున్న ఈ స్టాండర్డ్ జీకే అందరికీ చేరేలాగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ తప్పకుండా చేయండి. రైట్, ఆ ఇంపార్టెంట్ అయినటువంటి స్టాండర్డ్ జీకే అంశం ఏమిటి, దానికి రిలేటెడ్గా రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి కరెంట్ అఫైర్స్ ఏమిటి అన్నది ఇప్పుడు మనం చూద్దాం. అలాగే దీనికి సంబంధించిన పీడిఎఫ్ కూడా తెలుగు మీడియం మన Ravi's G K WhatsApp and Ravi's G K Telegram గ్రూప్లో అందుబాటులో ఉంటుంది, దాన్ని కూడా మీరు పొందవచ్చు. రైట్, అదేమిటంటే ఎవరెస్ట్ శిఖరం. ఇది చాలా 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 ఇంపార్టెంట్ అయినటువంటి అంశము డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించి. ఇది ఎక్కడి నుంచి వచ్చింది, దాని తర్వాత ఎలా అనేటువంటి దాన్ని లేటెస్ట్గా దీన్ని అధిరోహించడంలో గల రికార్డ్స్ ఏం నమోదయ్యాయి రెండు వేల ఇరవై నాలుగులో అనేది చూద్దాం. రైట్, ఫస్ట్ వన్ ఎవరెస్ట్ పర్వత శిఖరం లేదా ఎవరెస్ట్ శిఖరం, మౌంట్ ఎవరెస్ట్. అయితే ఈ మౌంట్ ఎవరెస్ట్ హిమాలయ పర్వతాలలో భాగంగా మనకి ఉంది. ఒకప్పటి టెథిస్ సముద్రంలో భాగంగా టెథిస్ సముద్రాన్ని మొత్తంగా, అంటే ఇప్పుడున్న హిమాలయాల ప్రాంతంలో ఒకప్పుడు టెథిస్ అనే ఒక సముద్రం ఉండేది. అందులో ఘనీభవించినటువంటివే ఈ పర్వతాలు, హిమాలయ పర్వతాలు. ఈ హిమాలయ పర్వతాలలో ఉన్నటువంటి ఈ ఎవరెస్ట్ శిఖరము ప్రపంచంలోనే ఎత్తైన పర్వత శిఖరం, వరల్డ్స్ హైయెస్ట్ మౌంటైన్ పీక్. అయితే ఇది టిబెట్ మరియు నేపాల్ దేశాలకి సంబంధించిన సరిహద్దులో ఉంది. ఫస్ట్ పాయింట్ ఏమిటంటే, ఆల్రెడీ చెప్పాను కదా మీకు, ప్రపంచంలో ఎత్తైన పర్వత శిఖరం.
ప్రపంచంలో ఎత్తైన పర్వత శిఖరం. అయితే ప్రపంచంలో ఎత్తైన పర్వత శిఖరంగా ఉన్నటువంటి ఇది టిబెట్ నేపాల్ దేశాల సరిహద్దులలో ఉంది. ఒరిజినల్గా నేపాల్ అని చెబుతారు, కానీ టిబెట్ నేపాల్ దేశ సరిహద్దులో ఇది కొలువై ఉంది. అయితే దీనిని గతంలో ఏమని పిలిచేవారు అంటే పీక్ ఫిఫ్టీన్ అని పిలిచేవారు. ఎవరెస్ట్ శిఖరాన్ని గతంలో ఏమని పిలిచేవారు అంటే పీక్ ఫిఫ్టీన్ అంటారు, లేదా శిఖరము పదిహేను అని ఇది పిలువబడేది. అయితే ఇప్పుడు ఇది పూర్తిగా నేపాల్ అనేటువంటి దేశంలో కేంద్రీకృతమై ఉన్నట్టుగా రికార్డ్స్ చెప్పడం జరుగుతూ ఉంది. ప్రస్తుతం ప్రపంచంలో ఎత్తైన పర్వత శిఖరంగా ఉన్న ఈ ఎవరెస్ట్ శిఖరం యొక్క ప్రస్తుతం యొక్క ఎత్తు ఎంత అంటే ఈ ఎత్తు మాత్రము మనకి చాలా చాలా ఇంపార్టెంట్. ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఆరు మీటర్లు. ఇది పాయింట్స్ ఇది కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఆరు మీటర్ల ఎత్తు. రెండు వేల ఇరవై వరకు కూడా ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మీటర్లుగానే ఉండేది. రెండు వేల ఇరవైలో నేపాల్ మరియు చైనా దేశాలు సంయుక్తంగా కొలిచి దీనిని మరలా ఎవరెస్ట్ శిఖరం యొక్క ఎత్తుని కొలిచి ఇది పాయింట్ ఎనిమిది ఆరు మీటర్లు లేదా ఎనభై ఆరు ఎనభై ఆరు సుమారుగా zero point eight six meters అనేది పెరిగినట్లుగా ప్రకటించడం జరిగింది. దాంతో ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఆరు మీటర్లు. దీనినే మనం అడుగులలో చెబితే ఇరవై తొమ్మిది వేల ముప్పై రెండు అడుగులుగా దీని ఎత్తుని మనం అడుగుల్లో చెప్పవచ్చు. అంటే రేపు అడుగులలో అడిగినా మనం రాయాలి, మీటర్లలో అడిగినా కూడా మనం రాయాలి. కాబట్టి రెండు వేల ఇరవైలో డిసెంబర్ ఎనిమిదవ తేదీన నేపాల్ మరియు చైనా దేశాలు దీని యొక్క కొత్త ఎత్తుని ప్రకటించాయి. ఆ ప్రకారం ఆ ప్రకటించిన ప్రకారము ఎవరెస్ట్ ఎత్తు సున్నా పాయింట్ ఎనిమిది ఆరు మీటర్లు పెరిగింది. అయితే ఎవరెస్ట్ పర్వతం ఎప్పటికీ కూడా ఒక వంద సంవత్సరాలకి లేదా ఒక శతాబ్దానికి అర మీటర్ హైట్ పెరుగుతుంది. ఒక శతాబ్దానికి ఒక శతాబ్దానికి హాఫ్ మీటరు హైటు ఇప్పటికీ కూడా ఎవరెస్ట్ పెరుగుతుంది అనేది మనకి ఒక అంచనా. ఈ పర్వత శిఖరం పైన, ఈ ఎవరెస్ట్ పర్వత శిఖరం పైన ఆరుగురు నిల్చునే చోటు ఉంటుంది. ఆరుగురు మాత్రమే ఈ ఎవరెస్ట్ శిఖరం మీద నిల్చునే అవకాశము ఉంది. అలాగే నేపాల్ అనేటువంటి దేశము ఈ శిఖరం ఎత్తును పంతొమ్మిది వందల యాభై నాలుగులో సర్వే ఆఫ్ ఇండియా, భారతదేశానికి చెందినటువంటి సర్వే ఆఫ్ ఇండియా నిర్ధారించిన ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మీటర్ల ఎత్తును ఇప్పటి వరకు పరిగణించింది. కానీ తొలిసారి తన సొంత కొలతని ఉపయోగించి చైనా సహాయాన్ని తీసుకొని, భారత్ సహాయాన్ని తీసుకోకుండా చైనా సహాయాన్ని తీసుకొని ఎత్తు పెరిగినట్లుగా ప్రకటించింది. అయితే నేపాల్ అనే దేశము ఈ ఎవరెస్ట్ ఎత్తు కొలత కోసమని బంగాళాఖాతం సముద్ర మట్టాన్ని పరిగణనలోకి తీసుకోగా, చైనా అనే దేశము పసుపు సముద్రం అనేటువంటి సముద్రం యొక్క మట్టాన్ని తీసుకొని రెండు వేల ఇరవైలో త్రికోణమితి సూత్రాలని ఉపయోగించి ఈ హైట్ పెరిగినట్లుగా రెండు దేశాలు సంయుక్తంగా ప్రకటించాయి. అయితే ఒక్కసారి మనం బ్యాక్ వెళితే పద్దెనిమిది వందల నలభై తొమ్మిది పద్దెనిమిది వందల నలభై తొమ్మిది మరియు పద్దెనిమిది వందల యాభై సంవత్సరాలలో eighteen forty nine and eighteen fifty, పద్దెనిమిది వందల నలభై తొమ్మిది పద్దెనిమిది వందల యాభై సంవత్సరాలలో భారత ప్రభుత్వం యొక్క surveyor general department or survey department theodo theodolite అనే ఒక పరికరాన్ని ఉపయోగించిందంట. థియోడోలైట్, ఈ థియోడోలైట్ అనే పరికరాన్ని ఉపయోగించి ఎవరెస్ట్ శిఖరాన్ని కొలిచి పద్దెనిమిది వందల యాభై ఆరులో దీనిని ప్రపంచంలోనే అతి ఎత్తైన పర్వత శిఖరంగా సర్వేయర్ డిపార్ట్మెంట్, భారత సర్వేయర్ జనరల్ డిపార్ట్మెంట్ ప్రకటన చేసింది పద్దెనిమిది వందల యాభై ఆరులో. థియోడోలైట్ అనేటువంటి ఈ పరికరము మనకి భూమి యొక్క అడ్డు మరియు నిలువు కొలతలని అంచనాగా వేసుకొని ఏదైనా ఒక పర్వత శిఖరం యొక్క ఎత్తుని కొలవడం కోసం ఉపయోగపడే ఒక పరికరం. అయితే ఈ పర్వత శిఖరానికి మౌంట్ ఎవరెస్ట్ అనే పేరు ఎలా పెట్టారు అన్న దాని మీద, అయితే ఈ పర్వతానికి పద్దెనిమిది వందల ముప్పై నుంచి పద్దెనిమిది వందల నలభై మూడుల మధ్య, అంటే సుమారు పదమూడు సంవత్సరాల పాటు భారత సర్వేయర్ జనరల్గా పనిచేసిన యునైటెడ్ కింగ్డమ్కి చెందిన కల్నల్ జార్జ్ ఎవరెస్ట్ పేరు మీదుగా ఈ శిఖరానికి పేరు పెట్టారు. పద్దెనిమిది వందల ముప్పై నుంచి పద్దెనిమిది వందల నలభై మూడుల మధ్య సర్వేయర్ జనరల్గా పనిచేసిన యూకేకి చెందిన జార్జ్ ఎవరెస్ట్ పేరు మీదుగా ఈ పర్వతానికి పేరు పెట్టారు. అయితే ఈ పర్వత శిఖరానికి ప్రపంచవ్యాప్తంగా ఎవరెస్ట్ అని పేరు. మరి ఈ పర్వతాన్ని టిబెట్ అనే ఒక దేశంలో ఏమని పిలుస్తారు? టిబెట్లో ఎవరెస్ట్ శిఖరాన్ని చోమోలుంగ్మా అని పిలుస్తారు. చోమోలుంగ్మా అని పిలుస్తారు. చోమోలుంగ్మా అని అంటే అర్థం ఏమిటి అంటే ప్రపంచానికి దేవతల తల్లి అని అర్థం. ప్రపంచానికి దేవతల తల్లి అని అర్థం వచ్చేలా చోమోలుంగ్మా అని టిబెట్లో పిలుస్తారు. మరి ఈ ఎవరెస్ట్ శిఖరాన్ని నేపాల్ అనే దేశంలో ఏమని పిలుస్తారు అంటే సాగరమాత అని పిలుస్తారు. సాగర మాత, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఆకాశంలో నుదురు అని దీనికి అర్థం వస్తుంది. Forehead in the sky అనే అర్థం వచ్చేలాగా దీన్ని సాగరమాత అని పిలుస్తారు. మరి చైనా అనే దేశంలో దీన్ని ఏమో అని పిలుస్తారు అంటే కోమోలుంగ్మా అని పిలుస్తారు. చైనాలో దీన్ని కోమోలుంగ్మా అని పిలవడం జరుగుతుంది. చాలా ఇంపార్టెంట్. టిబెట్లో చోమోలుంగ్మా, నేపాల్లో సాగరమాత, చైనాలో కోమోలుంగ్మా అని పిలుస్తారు. ఈ ఎవరెస్ట్ సుమారుగా యాభై నుండి అరవై మిలియన్ సంవత్సరాల వయసు కలిగి ఉంటుంది. ఈ ఎవరెస్ట్ పైన మైనస్ ఇరవై డిగ్రీల సెంటీగ్రేడ్ నుంచి మైనస్ ముప్పై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలతో పాటుగా గంటకి సుమారుగా రెండు వందల ఎనభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి కీలకమైన పాయింట్ ఏమిటి అంటే, ప్రపంచంలో అతి ఎత్తైనది అమెరికాలోని హవాయిలో ఉన్న మౌనాకి అనేటువంటి ఒక పర్వతం. ప్రపంచంలోనే ఎత్తైనటువంటి ప్రాంతం పర్వతం ఇది మౌనాకి. కాకపోతే ఇది మొత్తంగా పదివేల రెండు వందల ఐదు మీటర్లని కలిగి ఉంటుంది. ఈ మౌనాకి పర్వతం పదివేల రెండు వందల ఐదు మీటర్లు ఎత్తు ఉంటుంది. కాకపోతే ఇందులో నాలుగు వేల రెండు వందల ఐదు మీటర్లు అంటే సుమారుగా పదమూడు వేల ఏడు వందల తొంభై ఆరు అడుగులు భూ పైభాగాన మనకి కనిపిస్తుంది. మిగతా ఆరు వేలు మీటర్లు కూడా సముద్రం లోపట ఉంటుంది, ఇది బయటికి కనిపించదు. అందుకోసమని బయటికి కనిపించేది, భూమి పైన బయటికి కనిపించే వాటిలో కీలకంగా అతి ఎత్తైనదైతే మౌంట్ ఎవరెస్ట్ మాత్రమే, రైట్? అయితే ఈ ఎవరెస్ట్ శిఖరము అనేటువంటి దాని పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి కొన్ని రికార్డ్స్ ఉన్నాయి. ఆ రికార్డ్స్ ని ఇప్పుడు మనం చూద్దాం. ఆ రికార్డ్స్ నే మనం రెండు భాగాలుగా చేసుకుందాం. ఈ వీడియోలో మొత్తం ముప్పై ఎనిమిది రికార్డ్స్ పాత వాటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా హైలైట్ అయిన రికార్డ్స్ ఒక ముప్పై ఎనిమిది రికార్డ్స్ ఉన్నాయి. ఆ ముప్పై ఎనిమిది రికార్డ్స్ లో ఒక ఆరు రికార్డ్స్ ఇక్కడ, మిగతా ముప్పై రెండు రికార్డ్స్ నెక్స్ట్ వీడియోలో మనం చూద్దాం. అందులో ఎవరెస్ట్ శిఖరం, ప్రపంచంలో ఎత్తైన శిఖరంగా ఉన్న ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించడానికి అంటే ఎక్కడానికి మొట్టమొదటిసారిగా ప్రయత్నించినటువంటి వ్యక్తిగా మనం చాలా ఇంపార్టెంట్ జార్జ్ మెలోరీ. జార్జ్ మెలోరీ యూకేకి చెందినటువంటి జార్జ్ మెలోరీ మొట్టమొదటిసారిగా ఎవరెస్ట్ శిఖరాన్ని ఎక్కడానికి ప్రయత్నించాడు. ఎప్పుడంటే పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఈ ఎవరెస్ట్ని ఎక్కడానికి ఆయన ప్రయత్నించాడు. ఈయన యునైటెడ్ కింగ్డమ్ కి చెందినటువంటి వ్యక్తి. అయితే ఈయన సగం హెలికాప్టర్లోను మిగతా సగం ఎక్కడానికి ప్రయత్నించాడు, కానీ సఫలం కాలేదు. అయితే ఎవరెస్ట్ శిఖరాన్ని మొట్టమొదటగా అధిరోహించినటువంటి వారు, అధిరోహించి రికార్డు సృష్టించినటువంటి వారు ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. మొట్టమొదటగా అధిరోహించిన వ్యక్తులు ఒకటి ఎడ్మండ్ హిల్లరీ, ఒకటవది ఎడ్మండ్ హిల్లరీ, రెండో వారు టెన్జింగ్ నార్గే. టెన్జింగ్ నార్గే వీరిద్దరూ కూడా మొదటగా మనకి ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించడం జరిగింది, విజయవంతంగా అధిరోహించడం జరిగింది. ఎడ్మండ్ హిల్లరీ అన్న ఈయన న్యూజిలాండ్ దేశానికి చెందినవారు, న్యూజిలాండ్ దేశానికి చెందినటువంటి వారు. టెన్జింగ్ నార్గే అన్నటువంటి ఈయన నేపాల్ దేశానికి చెందినటువంటి పర్వతారోహకుడు.
అయితే టెన్జింగ్ నార్గే చేసిన ఈ అడ్వెంచర్ ని బేస్ చేసుకొని భారతదేశంలో ప్రతి సంవత్సరం క్రీడా దినోత్సవ అవార్డులను ప్రకటిస్తారు. ఆ క్రీడా దినోత్సవ అవార్డుల్లో Tenzing Norgay national adventure awards ని కూడా ప్రదానం చేయడం జరుగుతుంది ఆయన పేరు మీదుగా. అయితే వీళ్ళిద్దరూ కూడా ఎప్పుడు అధిరోహించారు అంటే మే ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల యాభై మూడున విజయవంతంగా ఈ ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించారు. అందుకే మనం ప్రతి సంవత్సరం మే ఇరవై తొమ్మిదిని ఎవరెస్ట్ దినోత్సవంగా జరుపుకుంటాం. ఎవరెస్ట్ దినోత్సవం లేదా అంతర్జాతీయ ఎవరెస్ట్ దినోత్సవంగా జరుపుకుంటాం. రెండు వేల ఎనిమిది నుంచి ఈ అంతర్జాతీయ ఎవరెస్ట్ దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల ఎనిమిది నుంచి ఎందుకంటే ఎడ్మండ్ హిల్లరీ మరణించడంతో నేపాల్ ప్రభుత్వము మే ఇరవై తొమ్మిదిని అంతర్జాతీయ ఎవరెస్ట్ దినోత్సవంగా ప్రకటించింది. రైట్. దీని తర్వాత మనకి ఎవరెస్ట్ని అధిరోహించిన తొలి మహిళ ఎవరు అంటే జుంకో తాబీ. ఈ జుంకో తాబీ అన్నటువంటి ఈమె జపాన్ దేశానికి చెందినటువంటి మహిళ. ఈ జపాన్ దేశానికి చెందిన ఈ జుంకో తాబీ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు మే పదహారో తేదీన ఎవరెస్టుని అధిరోహించడం జరిగింది. నైన్టీన్ సెవెంటీ ఫైవ్ అంటే తొలి అధిరోహణ జరిగి ఇరవై రెండేళ్ల తరువాత ఒక మహిళ అధిరోహించడం జరిగింది ఎవరెస్ట్ పర్వతాన్ని. ఇది చాలా కీలకం. ఎవరెస్ట్ ని అధిరోహించిన తొలి మహిళ జుంకో తాబీ, చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే మనం ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మీటర్లు లేదా ఇరవై తొమ్మిది వేల ముప్పై రెండు అడుగులు ఎత్తుకెళ్తాం కాబట్టి అక్కడ ఆక్సిజన్ లెవెల్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. అందుకే ఈ ఎవరెస్ట్ని అధిరోహించడానికి సరైన కాలము మే నెల. అలాగే సరైన అధిరోహించడం అంటే ఆక్సిజన్తో ఎక్కడం, ఆక్సిజన్ సిలిండర్స్ పట్టుకొని ఎక్కుతారు. అయితే ఎవరెస్ట్ చరిత్రలో తొలిసారిగా ఆక్సిజన్ లేకుండా అధిరోహించిన తొలి వ్యక్తులు లేదా వ్యక్తి అంటే ఆక్సిజన్ లేకుండా తొలిసారిగా ఇద్దరు వ్యక్తులు ఎక్కడం జరిగిందండి. ఒకటి రియన్ హోల్డ్ మెస్నర్. ఈ రియన్ హోల్డ్ మెస్నర్ అన్నట్టు ఆయన ఇటలీ దేశానికి చెందినవాడు. రెండవ వారు పీటర్ హాబెల్. ఈ పీటర్ హాబెల్ అన్నటువంటి హాబ్లర్ సారీ పీటర్ హాబ్లర్ అన్నటువంటి ఈయన ఆస్ట్రియా అనే దేశానికి చెందినటువంటి వ్యక్తి. ఒక ఇటలీ దేశస్థుడు, ఒక ఆస్ట్రియా దేశస్థుడు తొలిసారిగా వితౌట్ సప్లిమెంటింగ్ ఆక్సిజన్, ఆక్సిజన్ లేకుండా అధిరోహించారు. వీరు అధిరోహించింది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మే ఎనిమిదో తేదీన ఆక్సిజన్ లేకుండా అధిరోహించారు. అలాగే ఆక్సిజన్ లేకుండా మనకి ఐదో రికార్డు ఏమిటంటే ఆక్సిజన్ లేకుండా ఎవరెస్ట్ అధిరోహించిన తొలి వ్యక్తి. అప్పుడు ఇద్దరు ఎక్కారు, ఈసారి ఇండివిజువల్ గా ఒక వ్యక్తి, ఒకే వ్యక్తి ఆక్సిజన్ లేకుండా ఎక్కాడు. ఆయన రియన్ హోల్డ్ మెస్నర్. గతంలో వెళ్ళిన వ్యక్తి ఈసారి సింగిల్ గా ఆక్సిజన్ లేకుండా వెళ్ళాడు, ఇటలీ దేశస్థుడు, పంతొమ్మిది వందల ఎనభైలో. ఆ తర్వాత ఆక్సిజన్ లేకుండా ఎవరెస్ట్ ని అధిరోహించిన తొలి మహిళ లిడియా బ్రాడీ. ఈ లిడియా బ్రాడీ న్యూజిలాండ్ దేశానికి చెందినటువంటి వారు. ఈమె పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది అక్టోబర్ పద్నాలుగో తేదీన ఎవరెస్ట్ ని without supplementing oxygen she was climb. ఇవి చాలా ఇంపార్టెంట్ అయిన రికార్డ్స్. మరికొన్ని రికార్డ్స్ కూడా ఉన్నాయి. దాంతో పాటుగా భారతదేశానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఎలాంటి రికార్డ్స్, మన తెలుగు వ్యక్తులు ఎలాంటి రికార్డ్స్ సాధించారు అన్నది నెక్స్ట్ వీడియోలో చూద్దాం.